కేసిఆర్ గారి నాయకత్వం వర్ధి జాలి కేటి రామారావు గారి నాయకత్వం వర్ధి జాలి తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై జై తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై జై డాక్టర్ రాయనగర్ నాయకత్వం వర్ధి జాలి డాక్టర్ రాయనగర్ నాయకత్వం వర్ధి జాలి డాక్టర్ రాయనగర్ నాయకత్వం వర్ధి జాలి జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ ఇదే రాజ్యం ఇదే విరాజ్యం తెలంగాణ రాజ్యం దోపిడీ రాజ్యం రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడి రాజ్యం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులను వెంటనే అక్రమ కేసులను వెంటనే జై తెలంగాణ పత్రికా మిత్రులకి ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి బీఆర్ఎస్ పార్టీ జిల్లా మండల స్థాయి నాయకులకు మాజీ ప్రజాప్రతిని నాయక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడలేక మధ్యలో ప్రభుత్వాన్ని పాలించడం శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పదిహేడు నెలల కాలాన్ని పూర్తి చేయడం జరిగింది ప్రజలకు ఒరిగింది మాత్రం ఏం లేదు కోడు గొడ్డు మీద ఎంటికలు బీకేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి మీద ఏదో రకమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నం చేసి భంగపడ్డం జరిగింది ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు అనేక సందర్భాల్లో పదిహేడు నెలల్లో ఒక పక్క కేసీఆర్ మీద మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని కమిషన్ ఏసీ అక్కడ విచారణ జరిపించే కార్యక్రమం ఒక ఎత్తే అయితే అదేమో సూర్యుడి మీద ఉమ్మేసే ప్రయత్నం అదేవిధంగా మరి కేసీఆర్ గారు తప్పకుండా దాని నుండి కలిగి కడిగిన ముత్తంలో బయటకు వస్తాడు ఇకపోతే ఇప్పుడు ఎన్ని ఎన్నిసార్లు అంటే ఒకటి ముందు లగచర్ల మరి గిరిజనుల భూములకు గుంజుకునే విషయంలో ఏ వన్గా కేటీఆర్ గారు పెట్టాలని అట్టర్ ప్లాప్ అయిపోయిండు రెండోసారి జన్వాడ పామ్ హౌజ్లో ఫామ్ హౌజ్ కింద అది మరి జఫర్ జోన్లో ఉండదని చెప్పేసి అక్కడ ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేయడం మూడవది వాళ్ళ బామర్దికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఒక మరి పండుగ జరుగుతూ ఉంటే దాంట్లో డ్రగ్స్ వాడిందని దాంట్లో కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం ఎక్కడ ఏ అవకాశం దొరికితే దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం చివరికి తెలంగాణ ప్రెస్టేజ్ని లేదా తెలంగాణ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో దాదాపు ఆనాడు నూట ఎనభై కోట్ల ప్రజలు ప్రపంచ మొత్తంలో దాన్ని వీక్షించడం జరిగింది నూట యాభై దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి వారి పెట్టుబడులు పెట్టేసి దాంట్లో పాల్గొనాలే కార్యక్రమం తెలంగాణ ప్రతిష్ట ఇమడించ చేసేటానికి ఆనాడు పారదర్శకంగా అక్కడ మరి హైదరాబాదులో హెచ్ఎండిఏ ద్వారా అధికార అకౌంట్ ద్వారా ఈ రేస్ ఫార్ములా సంబంధించిన కంపెనీకి నలభై నాలుగు కోట్ల రూపాయలు పంపించినట్టు ఆర్బీఐ నిబంధన ప్రకారం అకౌంట్ టు అకౌంట్ పారదర్శకంగా పంపిస్తే దాంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మరి ఇప్పటికే ఒకసారి రెండుసార్లు ఎంక్వైరీ అయిపోయినాయి మళ్ళీ కక్ష సాధింపు చర్యలో భాగంగా మళ్ళీ పిలిచే కార్యక్రమం రేపు మళ్ళీ పదహారవ తారీఖు నాడు మళ్ళీ కూడా పిలవడం జరుగుతూ ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా కడిగిన ముద్రంలో కేటీఆర్ గారు బయటకు వస్తారు కానీ ఆయన పది సంవత్సరాల కింద ఓటుకు నోటు మరి డైరెక్ట్గా దొరికిన దొరికిన దొంగ రేవంత్ రెడ్డి మరి అదే సిబిఐ ఆ కేసు పదేళ్లకెళ్ళి నత్త నడక నడుస్తూ ఉంటే దీన్ని మాత్రము ప్రెషర్ పెట్టి మళ్ళీ కక్ష సాధింపలో భాగంగా మళ్ళీ సోమవారం పిలవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నువ్వు ఎన్ని కేసులు పెట్టినా నువ్వు ఎన్ని కేసులు అభియోగించినా ఎన్ని చేసినా బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేటీ రామారావు గారు భయపడే ప్రసక్తే లేదు మేము ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు మేము మీరు చేసే ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వేటాడతాం వెంటాడుతాం నిలదీస్తూనే ఉంటాం ఈరోజు ప్రజలకు అలివి కానీ హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటికల్ చేయడానికే ఈ కేసులను పెట్టే కార్యక్రమం కడబడుతూ ఉన్నది ఈరోజు రైతుల దాదాపు ఈరోజు పేపర్లో చూస్తే ఈరోజు వరకు దాదాపు నాలుగు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు రైతులు ఆత్మహత్య చేయకుండా అన్నాడు కేసీఆర్ గారు అనేక చర్యలు తీసుకుంటే ఈరోజు రైతులకు రుణమాఫీ అంటావు ముప్పై ముప్పై ఐదు శాతం చేయలే రుణమాఫీ రైతు భరోసా అంటావు వానకాలం ఎగబెట్టిండు ఆసంగి సంగం మూడు ఎకరాల వరకే ఇచ్చిండు ఇప్పటివరకు అతి లేదు గతి లేదు రైతు బీమా కింద రైతు చనిపోతే ఐదు లక్షలు ఇవ్వాల్సిన బీమా కార్యక్రమం ప్రీమియం కట్టే దానికి కూడా నీ దగ్గర పైసలు లేవు తర్వాత పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా ఎక్కడ గొంగడ అక్కడే ఉన్నది అనేక పెండింగ్ ప్రాజెక్టులు ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు కావచ్చు అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు టెన్ పర్సెంట్ నిధులు విడుదల చేస్తే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఉన్నా కూడా ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని వాటికి నిధులు విడుదల చేయడం లేదు ఈవెన్ దేవాదానికి సంబంధించిన దాన్ని కూడా కొడగొడతామంటున్నారు కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నదన్నట్టు మరి నూట నాలుగు కోట్ల పనులు పెడితే అది కూడా ఇంకక్కడే ఉండే కార్యక్రమం అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందలు మరి ప్రతి నెల ఖాతాలో పడతాయన్నారు అదే అట్లాగే ఉన్నది అదేవిధంగా కాలేజీకి మిగిలే విద్యార్థులకు స్కూటీ కొనిస్తారన్నారు అది మర్చైపోయిండ్లు కళ్యాణ లక్ష్మీ తులం బంగారం అని చెప్పిండు ఏ ఒక్కరికి కళ్యాణ లక్ష్మి పేరు మీద మరి ఇయ్యలేదు రెండు వేల రెండు వేల పెన్షన్ ఉంటే నాలుగు వేలు చేస్తా అన్నారు పెన్షన్ మర్చైపోయిండ్లు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అన్నారు ఎక్కడ ఇప్పటివరకు పెట్టలేదు నిరుద్యోగ భృతి కింద నాలుగు వేలు ఇస్తానన్నారు అది కూడా ఎక్కడ ఇయ్యలేదు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎక్కడ కూడా మరి ఇప్పటివరకు మొదలుపెట్టని పరిస్థితి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా హామీలు ఇచ్చి అలివి కానీ హామీలు ఇచ్చి మరి ప్రజలను మార్పు పేరుతోటి మాయ మాటలు చెప్పించి ఈరోజు మళ్ళీ అవి అడగడితేరేమో అనే దానితోటి భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉండు రేవంత్ రెడ్డి సో ఆయన ఓటుకు నోటు దొంగగా దొరికిన ఆయన ఆయనకు అసలు మాట్లాడ అక్కే లేదు ఆయన ఒక క్రిమినల్ రేవంత్ రెడ్డి ఇస్ ఏ క్రిమినల్ ఎనభై తొమ్మిది కేసులు అన్నీ కూడా క్రిమినల్ కేసెసే భారతదేశం మొత్తంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రులలో అందరికంటే ఎక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయంటే రేవంత్ రెడ్డి గారి మీద అందరికంటే ఎక్కువ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి ఆయన తర్వాత ఇరవై ఏడు కేసులు చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి అంటే ఈ రకంగా అనేక కేసులలో ముద్దాయిగా ఉండి మళ్ళీ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మరి ఏదో అంటారు కదా ఏమి లేని దగ్గర మావులను చూసి వాడబడుతున్నట్టు చూసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు బంద్ చేయాలి ఎవరైతే హామీలు ఇచ్చినవో ఎవైతే హామీలు ఇచ్చినో హామీలన్నీ కూడా నెరవేరే వరకు మేము మిమ్మల్ని వెంబాడుతూనే ఉంటాం వెంటాడుతూనే ఉంటాం నిలదీస్తాం ప్రజల నుండి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఇక ముందైనా మా కేటీఆర్ గారి మీద నీ పిచ్చుక ప్రయత్నాలు చేయొద్దు తప్పకుండా రేపు రాబోయే రోజులలో అది స్థానిక ఎన్నికలు కావచ్చు అదేవిధంగా రేపు బయ ఎన్నికలు కావచ్చు ఏ ఎన్నికలు వచ్చినా కూడా కర్రుగాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అదేవిధంగా గణపురం నియోజకవర్గం మరి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా ఆయన మరి ఇవాళ కాంగ్రెస్ పోయి నేను మార్పు కోసం అన్నాడు వేలేరుకు ఇప్పటివరకు ఏమి అభివృద్ధి చేసినావు అభివృద్ధి కోసం పోయిందని చెప్పినావు వేలేరుకు పైసా ఇప్పటివరకు ఈసం పని కూడా చేయలేదు కడియం శ్రీహరి గారు ధర్మసాగర్ వేలేరు అభ్యక్త వరంగల్ వరంగల్కి ఇప్పటివరకు ఏ ఒక్క పని చేయలేదు ఆయన అభివృద్ధి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు ఇప్పటికైనా రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం మీద నైతికల మీద గౌరవం ఉండేదంటే వెంటనే రాజీనామా చేసి నువ్వు ఏ గొప్పగా కాంగ్రెస్ పేరు చెప్తున్నా ఆ పార్టీని పోటీ చేయాలి చేయాలని డిమాండ్ చేస్తూ ఇప్పటి నుండైనా ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాం జయ తెలంగాణ